స్టార్ హీరోలు కొత్త డైరెక్టర్లకు డేట్స్ ఇచ్చే ముందు చాలా ఆలోచిస్తారు. కానీ ఉప్పెన లాంటి ఒక చిన్న సినిమా తీసి ప్రూవ్ చేసుకున్న బుచ్చిబాబుకు తన రెండవ సినిమానే Ram Charan లాంటి ఒక స్టార్ హీరోతో చేసే అవకాశం వచ్చింది. సినిమా పేరు పెద్ది. పెద్ది అప్డేట్స్ చూసుకుంటుంటే ఇది చాలా సుదీర్ఘంగా షూటింగ్ జరుగుతున్న భావన కలుగుతుంది. పెద్ద హీరో, పెద్ద కాంబినేషన్. నిజానికి Ram Charan లాంటి స్టారు, జాన్వీ లాంటి హీరోయిన్ ఉన్నప్పుడు అదనపు అర్హతల పేరుతో అనేక మందిని ఈ సినిమాకు చేర్చారు. ముఖ్యంగా రేపు ఈ సినిమా హిట్ అయినా సరే ఇది టెక్నీషియన్ల సక్సెస్గానే పేర్కొనే విధంగా అంత పాపులర్ టెక్నీషియన్లు ఈ సినిమాకు పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన షూటింగ్ చూస్తుంటే కేవలం సగం మాత్రమే పూర్తయిందని, ఇంకా సగం షూటింగ్ చేయాలని తెలియడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే హీరో ఈ సినిమా తప్ప మరో సినిమా చేయడం లేదు. డైరెక్టర్కు లైఫ్ అండ్ డెత్ ఈ సినిమా అయినప్పటికీ షూటింగ్ ఆలస్యం కావడం కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. భారీ సినిమాలను త్వరితగతిన పూర్తి చేయాలనే ఆలోచన ఈ తరం దర్శకులకు లేదని మరోసారి స్పష్టమవుతుంది. కారణాలు ఏం చెప్పినా షెడ్యూల్కు సుదీర్ఘమైన గ్యాప్ ఉంటుంది. ఈ director buchhibabu ఈ సినిమా వేడుకలకు హాజరవడం కొంత తగ్గించుకుంటే సినిమా మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆయన ఎక్కువ వేడుకల మీదనే తిరగడం మనకు తరచుగా కనిపిస్తూనే ఉంది. అయితే పెద్ద సినిమాకు బడ్జెట్ కూడా ఒక ఆసక్తికరంగా మనకు సమాచారం ఉంది. దాదాపుగా 250 నుంచి 300 కోట్లు ఈ సినిమా కోసం వెచ్చిస్తున్నట్టుగా తెలిసింది. Ram Charan అండ్ janvikapoor, AR Rahman లాంటి పెద్ద కాంబినేషన్ ఉంది కాబట్టి బిజినెస్ పరంగా కూడా ప్రోత్సాహంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికి అందిన సమాచారం ప్రకారం దాదాపుగా 300 కోట్ల టార్గెట్తో ఈ సినిమా బిజినెస్ కూడా క్లోజ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ పెద్ద హీరోలతో చేసే సినిమాలు కొంత త్వరగా, కొంత లిమిట్ టైం పెట్టుకొని పూర్తి చేసి రిలీజ్ చేస్తేనే పెట్టుబడి పెట్టిన నిర్మాతకు, ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.